రాసావా పింకీ? ఆ?
ఇంకో క్వశ్చన్ అయ్యి బబ్బుల్స్ తీసేసుకున్నారు, వెళ్ళిపోమన్నారు.
ఆల్రెడీ తెలిసిపోయింది నేను పాస్ అవుతుందా పాస్ అవుతుంది అనేది. ఏం చేస్తాం మా ప్రయత్నం. అందులో చూడడం కాదు, ఏమేం క్వశ్చన్కి రాసావేంటి చెప్పు.
బొబ్లింగ్ లాంట్లో అనుకుంటున్నాను.
ఉండవు అనుకుంటుందంట. 50 క్వశ్చన్లో 30 కూడా రాయలేదు.
4 సంవత్సరాలు.
4వ తరగతి చదువుతుంది, అసలు ఏం తెలియట్లేదు.
ప్రైవేట్ అంటుంది.
స్కూల్లో జాయిన్ చేసి గవర్నమెంట్లో జాయిన్ చేశాను, క్వశ్చన్లో 30 కూడా రాయలేదు. ఆల్రెడీ తెలిసిపోయింది. హాయ్ అండి, అందరికీ నమస్తే. మొన్న అయితే మేము మా పాపని హాస్టల్లో జాయిన్ చేయడం కోసం అనేసి అప్లికేషన్ పెట్టాం కదా. మా చిన్న పాపకి అయితే వచ్చింది, 4thకే ఎంట్రన్స్ ఉందని నేనైతే ఒక వీడియో కూడా చేశాను. అయితే ఎగ్జామ్ డేట్ అయితే ఈరోజు ఇచ్చారు. అయితే ఆదివారమే వచ్చిందండి ఎగ్జామ్ కూడా. అది 8:30 కల్లా హాస్టల్ దగ్గర ఉండాలని చెప్పారు. అయితే ప్రార్థన టైము ఎగ్జామ్ టైము ఒక్కసారి వచ్చింది. పిల్లల్ని అయితే నేను ముందుగా రెడీ చేసి అక్కడైతే వాళ్ళ అక్కని ఇద్దరిని కూడా అక్కడ ఉంచేద్దాం అనేసి అనుకుంటున్నాం. ప్రార్థన అయితే మాకు 8:30 నుండి 11 వరకు ఉంటుందండి. ఇంకా అది ప్రార్థన చూసుకున్న తర్వాత వెళ్దాం అనేసి. మరి ఈ అమ్మాయి ఎగ్జామ్ ఎలా రాస్తుందో ఏటో. పింకీ, అన్నీ ప్రిపేర్ అయ్యావా?
ప్రిపేర్ అయ్యాను.
ఎగ్జామ్ ఎలా రాస్తావు?
బాగానే
హాస్టల్లో ఉందామనుకుంటున్నావా?
ఉందాం అనుకుంటున్నాను.
2 రోజులుండి ఏడ్చి వచ్చేస్తావా?
అవును,
ఏమో ఉంటానని చెప్తుంది. మరి ఆ పిల్ల చూస్తే ఒక్కరోజు కూడా ఉండదు మమ్మల్ని విడిచి. చూద్దామండి. హాస్టల్లో ఎందుకు ఉండాలి పింకీ? చదువుకుంటే ఏమవుతుంది?
పెద్ద జాబ్ వస్తుంది.
జాబ్ వస్తే
డబ్బు.
దర్జాగా కూర్చుని తినొచ్చు అది. లేకపోతే ఒకరి కింద పని చేయడం, ఇలాంటి పాస్ పని చేయడం, బరువైన పని చేయడం ఏముండదు ఇంకా చదువు లేకపోతే. అవునా కాదా చెప్పాలి?
అవును.
ఓకే, మరి పిల్ల అయితే మంచి కాన్ఫిడెంట్తో ఉన్నది. ఎలా రాస్తుందో చూద్దాం ఫ్రెండ్స్.
ఇలా అయితే ఉంది. పిల్లల్ని అయితే నేను జడలేసి రెడీ చేసేస్తున్న సమయానికి పక్కన కూర్చుంది కదండి, తనైతే మా అక్క అండి. అక్క మా ఊరే. అయితే ఎప్పుడూ రాదు మా ఇంటికి, తన పనులు తనకు ఉంటాయి కదా. అయితే ఈరోజు ఆదివారం పొద్దుటే ఉదయాన్నే, ఇప్పుడైతే టైం 7 అవుతుంది, వచ్చింది. అక్క ఏమైనా పని ఉంటే, ఏమైనా పని ఉందా అక్క చెప్పంటే, ఏం లేదమ్మా మామూలుగానే వచ్చాననేసి అన్నది. అయితే వాళ్ళ మరిదిగారు టీ పెట్టిచ్చాడనేసి ఆ పిల్లడితో పెట్టిస్తామనేసి తిడుతూ ఉంది నన్ను. ఇంకా అక్క అయితే వెళ్ళిన తర్వాత మేమైతే రెడీ అయిపోయి ఇంకా స్కూటీ మీద అయితే వెళ్తున్నామండి. ఆటో అయితే కొంచెం లేట్ అవుద్ది కదా, ప్రార్థనకి మళ్ళీ తిరిగి రావాలా కదా, అందుకనేసి ఇంకా మేమైతే స్కూటీ మీద వెళ్తూ ఉన్నామండి. ఇంకా చూసారు కదండి, ఇంకా మా పాప అయితే చాలా ఎంజాయ్గా ఉంది. ఎగ్జామ్ అంటే ఏంటి అనేది, అక్కడ హాస్టల్ అంటే ఏంటి తెలియదు కదా. తనకి ఎందుకు భయం లేదంటే ఇక్కడ ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్లో ఏంటి తను ఎగ్జామ్ అయినా కానీ క్వశ్చన్స్ అన్నీ చెప్పేస్తారు. అది నేను అనట్లేదు, తన నోటితో తనన్న మాటలు ఏం చెప్పలేదు టీచర్సు అనేసి చెప్తుంది. మాకు మేమే రాసుకోవాలనేసి అందుకంటున్నానండి, ఎవరిని అనాలని కాదు. ఓకే, ఆ భయం లేక అనుకుంటాను. మేమైతే తను ఎప్పుడు ఏదైనా అడిగామనుకోండి నేను చాలా బాగా చదువుతాను అనేసి చెప్తుంది. టీచర్లు కూడా అదే చెప్తారు, మీ అమ్మాయి బాగా చదువుతుంది ఏ గ్రేడ్ అనేసి. అలాంటి అమ్మాయి బాగా చదువుతుంది అని అనుకుంటాం కదా, ఇన్ని అసలు ఏమీ రాయలేదని ఈరోజు తెలిసింది, ఏమీ చదువు రాదు అనేసి. అంత దారుణంగా రాసిందండి ఎగ్జాము. అయితే మేము ఉదయము అక్కడికి వెళ్ళేసరికి 7:30 అయింది. అప్పటికి ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు అంతే అండి. పిల్లల్ని అయితే ఇంకా హాస్టల్ దగ్గర వదిలేసి, వాళ్ళ అక్క ఉంది కదా అక్కడ ఉన్న వాళ్ళకి ఆవిడకైతే చెప్పాను, పిల్లల్ని చూడండి బయటికి వెళ్ళి వచ్చేస్తాము అనేసి. ఇంకా వాళ్ళని ఏమైనా కొనుక్కోమని ఆ కొట్టు దగ్గర అయితే చెప్పేసి ఇంకా మేము బయలుదేరిపోయాం. మా ప్రార్థన అయితే కనుక 8:15కి స్టార్ట్ అవుతుంది. మేము వచ్చేసరికి అయితే 8:20 అయ్యిందండి. అంటే ఒక 10 నిమిషాలు లేట్ అయింది. ఇంకా ప్రార్థన అది చూసుకున్నాం మేము. దేవుడి దయ వల్ల ఈరోజు ప్రార్థనకి మిస్ అవ్వలేదు, మా పాప ఎగ్జామ్ కూడా మిస్ అవ్వకుండా మాకు దేవుడు అయితే చాలా సహాయం చేశాడు. ఇంకా ప్రార్థన అయ్యేసరికి మాకు అది ఆరాధన అయ్యేసరికి 11:15 అయింది. వెంటనే తిరిగి వస్తాము, ఇంకేం తినలేదు ఈరోజు. చూసారు కదా, ఉదయం అయితే ఎవ్వరూ లేరు, కానీ మేము వచ్చే 11:15కి అయితే ఎంత జనం ఉన్నారండి. అయితే అంటే ఇక్కడ ఇంత జనం ఉన్నారంటే ఇంత జనంలో మనకి సీట్లు అయితే ఇక్కడ నుండి వచ్చేవి 70 సీట్లు అనే చెప్పారు. ఏమో తెలీదు, ఎవరు అదృష్టం ఎలా ఉందో తెలియదు కదా అండి. జనం అయితే చాలానే ఉన్నారు. నేనైతే ఉదయం అనుకున్నాను పర్లేదు తక్కువ జనమే ఉన్నారు కదా, ఇద్దరే వచ్చారు అప్పటికి. ఇంక వస్తే 10 మంది ఒక 20 మంది వరకు అనుకున్నాను, కానీ ఇలా మొత్తం ఈ ఓపెన్ ప్లేస్ అయితే చూడండి, దూరం నుండి కూడా మీకు కనిపిస్తున్నారో లేదో కానీ పక్కన కూడాను చాలా ఎక్కువ మంది పిల్లల్ని తీసుకొచ్చారు. ఎగ్జామ్ అయితే ఏమో మరి దేవుడి చిత్తమై ఉండాలి, మనం అనుకుంటే జరిగిపోదు కదా. కానీ ఇక్కడ హాస్టల్లోనే ఎందుకు వెయ్యాలి అనుకుంటే ఇది ఓన్లీ లేడీస్ హాస్టల్, అది కాకుండా గురుకుల హాస్టలే కాకుండానండి ఇప్పుడు ఏంటంటే అన్ని ఊర్ల కంటే ఈ యొక్క పండూరు హాస్టల్ అనేది చాలా బాగుంటుందని ప్రతి ఒక్కరు ఇదే చెప్తారు. ఏంటంటే ఇదే సేమ్ గురుకుల హాస్టల్ మన కాకినాడలో కూడా ఉంది మాకు దగ్గర. అక్కడైతే అంత బాగాలేదు, మా ఊరు పిల్లలు కొంతమంది జాయిన్ అవ్వరు, బాగాలేదని తెలిసి నేను ఇక్కడ వేద్దామని తీసుకొచ్చాను. చూడండి ప్రతి ఎంత జనం ఉన్నారు అనేది ఇలా అయితే ఉంది. అయితే ఎగ్జామ్ అయితే కనుక 10 నుండి 12 వరకు అనేసి అన్నారు. 12 దాటినా కానీ ఒక్కొక్క పిల్ల ఒక్కొక్క పిల్ల బయటకు వస్తూ ఉన్నారు. వచ్చిన పిల్లలందరికీ కూడా ఉదయం ఏం తినలేదనుకున్నారు ఏంటో పులిహోర ప్యాకెట్లు అయితే ఇచ్చారు. వచ్చేటప్పుడు అవి పులిహోర అయితే తింటూ ఉన్నారు. ఇంకెవరి పిల్లల కోసం వాళ్ళు ఎదురు చూస్తూనే ఉన్నారండి. ప్రతి ఒక్కరిలో అయితే కనుక టెన్షన్ అయితే కనిపిస్తూ ఉంది, సీట్ వస్తుందా, ఎగ్జామ్ బాగా రాస్తారా లేదా అనేది. ఇదేంటో తెలియదు కానండి, సీట్ రాకపోతే ఇక్కడ అవకాశం ఉండదంట. అది కాకపోయినా ఒకవేళ సీట్ వచ్చిన ఇక్కడే ఇవ్వరంట, వేరే వేరే చోట్ల ఇస్తారంట. ఒకవేళ ఇక్కడే కావాలనుకుంటే ఎవరైనా మంచి పదవిలో ఉన్న వాళ్ళని వాళ్ళ చేత రికమెండేషన్ చేయించుకోవాలంట. అది కూడా ఉంది. మరి ఏమవుతుందో తెలియదు. ఇంకా మేము ఎలాగా పిల్ల దగ్గరికి వెళ్ళేది, వాళ్ళ అక్క వెళ్ళి వాళ్ళ చెల్లిని తీసుకొచ్చింది. ఇప్పుడు తన మాటల్లోనే విందాము తను ఎలా రాసింది ఏంటి అనేది. ఫ్రెండ్స్, వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఓకే,
ఏం రాసావు పింకీ? ఆ?
ఇంకో క్వశ్చన్ అయ్యి బబ్బుల్స్ తీసేసుకున్నారు, వెళ్ళిపోమన్నారు.
ఏ తీసుకున్నారు?
టిక్కులు కొట్టాను చూడు.
ఏంటి నీకెందుకు ఇచ్చేసారు?
ఇంకో ఈ పేపర్ తీసేసుకోమన్నారు, క్వశ్చన్ పేపర్
ఇది క్వశ్చన్ పేపర్, ఇది క్వశ్చన్ పేపర్ ఇది.
అక్కడ రాసావా ఏమన్నానా?
రాసాను, అందులో చూసుకోండి.
ఎన్ని రాసా? అందులో చూడడం కాదు, ఏమేం క్వశ్చన్కి రాసావేటి?
బొబ్లింగ్స్ అన్ని రాస్తా. బొబ్లింగ్స్ ఇంకా కొన్ని ఉన్నాయి, అవి ఇచ్చేసుకున్నారు.
ఎన్ని ఉండిపోయినాయి? ఎన్ని ఉండిపోయినాయి?
బోల్ టైం ఉంది కదా, పొద్దుట అనగా వెళ్ళావు.
ఎక్కడ ఉందో టైం 2 గంటలే టైం ముందర రాసేయాలి, అందుకని చెప్పిన.
అదే బుజ్జి, ఇచ్చేసుకోవడానికి నువ్వు అక్కడ కూర్చుని ఆలోచిస్తే ఏమవుతుంది? ముందు నుంచి
ఇంగ్లీష్ చదవడానికి, తెలుగు చదవడానికి.
ఇవన్నీ ఇంగ్లీషే, తెలుగు ఇది.
చదువుకొని మేమే రాసుకోవాలి అన్నీ.
ఇవన్నీ సింపుల్.
అవును, మరి ఎవరు చెప్తారు?
ఇగో
ఒక్కొక్క బెంచీలో ఒకళ్ళని కూర్చోబెడతారు.
అంతే మరి.
బబుల్స్ ఎన్ని ఉండిపోయినాయి?
ఎలా రాసావు?
ఎన్ని ఉండిపోయినాయి?
బిట్టి
రోల్ నెంబర్ అంత.
ఇంటికి వచ్చిన తర్వాత అయితే కనుక నేను క్వశ్చన్ పేపర్ అయితే తీసుకున్నాను. అంటే ఇది ఎన్ని రాసింది ఏంటి తన నోటితోనే మనం తెలుసుకుందాము. అయితే తను అయితే భయపడి ఏం చెప్పట్లేదు, చూద్దాం ఏం రాసింది అనేసి కొంచెం అడుగుదామని అనుకుంటున్నాను వీడియోలోని. ఈ పేపర్ అయితే మనకి ఇలా ఇచ్చారండి. ఓన్లీ 4 పేపర్లు ఉన్నాయి. 4 పేపర్లు అంటే కనుక దీంట్లో 50 క్వశ్చన్స్ ఉంటాయి. అంటే 50 క్వశ్చన్స్కి కూడా 50 జవాబులు రాయాలని ఉంది. మనకైతే కనుక పాస్ మార్కు వేరే వాళ్ళు చెప్పారండి, వీళ్ళు చెప్పలేదు. 50 మార్కులకి 35 మార్కు వస్తే పాస్ చేసినట్టు వాళ్ళకి సీట్ ఇస్తాము అన్నట్టు చెప్పారు. ఫస్ట్ వాళ్ళ అమ్మాయిని జాయిన్ చేశారంట. ఇప్పుడు వేరే అమ్మాయి, అదే రెండో అమ్మాయిని కూడా అక్కడ ఎగ్జామ్ రాయడానికని తీసుకొచ్చారన్నమాట. మనకి పేపర్ అయితే ఇలా ఉంది. ఈ మొత్తం కూడా ఇవన్నీ కూడా 50 క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. 50 క్వశ్చన్స్కి మనము అంటే అది దేనికి తగ్గ జవాబు దానికి రాయాలని ఉంది. ఈ పిల్ల అయితే కనుక ఇందులో టిక్కులు పెట్టినవి అన్నీ చూసుకుంటే ఒక 10 క్వశ్చన్స్ కూడా లేవు. 10 క్వశ్చన్స్కి కూడా సరైన సమాధానాలు కూడా రాయలేదు. మరి ఏం తెలుసో ఏంటో అర్థం అవ్వట్లేదు. ఇంకేమైనా రాసావా అక్కడ నువ్వు? ఎన్ని రాసావు? నోరిప్పి సమాధానం చెప్పు.
ఎన్ని రాసాను మర్చిపోయాను.
మర్చిపోయావా? ఇన్ని రాసి ఇప్పుడు ఎగ్జామ్ రాసి వచ్చి అప్పుడే మర్చిపోయిందంట. అలాంటిది పిల్ల పాస్ అవుతుందని ఏమనుకోవాలి తెలియట్లేదు. మీరే చూసారు కదండి అక్కడ ఎంత జనం ఉన్నారో. నేను ఫస్ట్ పిల్లల్ని 8:30కి తీసుకెళ్ళినప్పుడు అయితే ఎవ్వరూ లేరు. అయితే ప్రార్థన అయిపోయాక మళ్ళీ వెళ్ళేసరికి అయితే ఇంకా మొత్తం జనమే. అంత జనంలో సీట్లు అయితే కనుక 70 సీట్లు అంట. 70 సీట్లకి ఇస్తారంట, మిగతా వాళ్ళకైతే కనుక ఇవ్వరు. ఇంకా అందులో కొన్ని రికమెండ్ చేసినవి కూడా ఉంటాయన్నమాట. అది కాకుండా సీట్లు వేరే వేరే చోట ఏంటంటే పిఠాపురం, అలాగే కాకినాడ, ఇంకా తుని చాలా చోట్ల ఉంది. అవన్నీ ఊర్లో కూడా ఇస్తారట. ఒకవేళ మనకి ఇలా పవర్లోనే కావాలి, మా అమ్మ అక్కడే చదువుకోవాలి అని అనుకుంటే ఎవరైనా కొంచెం మంచి పదవిలో ఉన్న వాళ్ళు, అంటే పదవిలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి రికమెండేషన్ చేయించుకోవాలంటే అలా చేయించుకున్న వాళ్ళకైతే వస్తుందని వేరే ఆవిడ చెప్పిందండి. నాకైతే తెలియదు. అలా ఉంది. ఏది అడిగినా కానీ చెప్పడానికి భయపడుతుంది. ఏం చేస్తుందో ఇంకా నాకేం అర్థం అవ్వట్లేదు. మరి ఇంటి దగ్గర ఉంటే కనుక చూసారు కదా చదువు 4 సంవత్సరాలు, ఇప్పుడు 4వ తరగతి చదువుతుంది, అసలు ఏం తెలియట్లేదు అంటుంది. ఊర్లో ఉంటే మనకి ఇది పరిస్థితి అనేది నా ఉద్దేశం. బయటగా ఎక్కడైనా హాస్టల్లో ఉండి చదువుకున్న అంత ఉత్తమం లేదని నేనైతే అనుకుంటాను. గవర్నమెంట్ అంటే ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసి గవర్నమెంట్లో జాయిన్ చేసే అంత అంటే అంత కెపాసిటీ అయితే మాకు లేదని నేను చెప్పాలి. ఏమైనా కొంచెం ఒక 10 క్వశ్చన్స్ అంటే ఒక 20 క్వశ్చన్లు అయినా రాసుంటావా చెప్పమ్మా?
ఎందులోనే?
అన్నట్లోని ఇది కాకుండా వేరే క్వశ్చన్ పేపర్లో కూడాను
అది బొబ్లింగ్ దాంట్లోనా రాసింది.
అవి ఇవి కలిపి ఒక 30 అన్నా ఉంటాయా? ఉండవా? చెప్పు.
అనుకుంటున్నాను.
ఉండవనుకుంటుందంట. 50 క్వశ్చన్లో 30 కూడా రాయలేదు. ఆల్రెడీ తెలిసిపోయింది తను పాస్ అవుతుందా పాస్ అవుతుందా అనేది. ఏం చేస్తాం, మా ప్రయత్నం మేము చేసాం, చివరికి ఏమవుతుంది అనేది దేవుడి చిత్తం ఫ్రెండ్స్. ఇలా ఉంది వీడియో, నచ్చితే కనుక లైక్ చేయండి. బాయ్.